Audio Jungle. Audio Jungle.
Face అర్థమైపోయింది నాకు.
Sir.
Thank you.
Sir, Madhu sir, Madhu sir, straight look.
चलिए चलिए.
That's lovely.
Thank you.
చాలా right.
Come.
ఇక్కడ ఇక్కడ.
Absolutely, yeah. Everybody who dresses up smart is always young, yeah. Come on.
Sir.
Eloquent dressing is a sign of being young.
Sir.
Come on. ఆకలికి వచ్చి I'm trying to be a doctor, yeah. I'm not understanding the difference between a nurse, lab and a doctor.
How this differs is uh, total high tech equipment. A I కూడా వాడాం. Artificial intelligence.
A I వాడి using it అన్నమాట.
A I వాడుతున్నాం.
అంటే detects the cavities అన్నమాట.
It detects the cavity.
Exactly.
You do the rest of the job.
Yes, yes, yes. It detects the cavities.
More precise.
Where did you do your uh, dental? ఆడు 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 ఆడు. బంద్ చేయండి, అది ఏసీ బంద్ చేయండి.
అంటే మీరు క్రాస్ పెట్టుకుని ఎట్లా?
దాంతో పెట్టేయనా?
క్రాస్ పెట్టేస్తున్నారు.
మొన్న అట్లనే పెట్టినాను.
రైట్ రైట్. దగ్గర అండి, మీరు దగ్గర సార్, थोड़ा हाथ पीछे.
हाँ, ठीक है, ठीक।
Madam, madam, madam.
Madhu.
Sir, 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 Madhu sir, that side, Madhu side.
A C కూడా एक పాయింట్.
ఏసీ రోజు గుర్తు చేసుకో. దా, ఏసీ బంద్ చేయండి. Come come.
Shankar.
Okay.
Shankar, Shankar.
దా, ఇటు రా, అటు. ఏం చేయాలి? Illustrious Dental Clinics, Gowda Dental.
నువ్వు మమ్మీ, నువ్వు కూడా, నువ్వు
మేడం, మేడం.
శ్రేష్ఠ.
నువ్వు ముందుకు రా.
మేడం, మీ ఫేస్.
నువ్వు కొద్దిగా.
Mummy love daddy and grandma.
Sir, అలాగే ఇక్కడ అందరూ
అందరు ఒక్కసారి.
అందరూ ఒకసారి కూర్చోమప్పా.
Yes, sir.
అరే. ఓకే.
ఒక పిక్చర్ సార్, సార్, ఒక picture sir, sir, please sir, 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 one picture sir, please sir, sir, one sir. Thank you so much sir.
Right.
We are all family of dentists, sir.
Meeting again.
అమ్మా, సెలవు అయ్యగా ఏమో దండం పెడతాను నీకు సార్. ఏమొద్దు, ఎగిరి పోతా.
Sir, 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 please, sir. Madam, ఒక్క picture. Yeah, yeah, ఒక్క picture, madam, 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 madam.
ఏడవ క్లినిక్ ఇది బ్రాంచ్. అంటే నేను రెండు వేల పదమూడులో కూడా మాదాపూర్ బ్రాంచ్ ఇనాగ్రేట్ చేశాను, నేనే ఓపెన్ చేశాను. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో నెత్తూపకు వాస్తవం ఇది. రెండు వేల పద్నాలుగు కూడా నేనే ఓపెన్, రెండు వేల ఇరవై నాలుగు కూడా నేనే ఓపెన్ చేశాను, రెండు వేల ముప్పై నాలుగు కూడా ఇంకోటి ఓపెన్ చేస్తాను.
Thank you, thank you very much.
And I wish them all the best to the entire family. And uh, I advise them that uh, your service should be absolutely committed to the society, to the common man, and the government is there with you. I am there.
మొదలుపెట్టి తన కుటుంబాల అందరూ, కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు, మన్మడు కూడా డెంటల్ ప్రాక్టీస్లో రావడం, ఇది ఏడవ క్లినిక్ హైదరాబాద్ జంట నగరంలో ప్రారంభించడం. మెదక్ జిల్లా నుంచి ఎదిగి జంట నగరాలనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా గవర్నర్స్కి, ముఖ్యమంత్రులకి, విఐపీలకి, నేను కూడా వారి పేషెంట్ని, మా కుటుంబం అంతా కూడా. సో వాళ్ళ మెడికల్ ప్రాక్టీస్ అంతా కూడా కమర్షియల్ అయినప్పుడు ప్రైవేటు క్లినిక్స్ వచ్చి ప్రజాసేవలు ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎఫోర్డబుల్ క్లీన్ ట్రీట్మెంట్ అందజేయడం చాలా అరుదు. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చేసి ఇట్లాంటి ఫ్యామిలీ ఓన్డ్ హాస్పిటల్స్ మనుగడ లేకుండా చేస్తూ ఉన్నాయి. Unless patients confidence, trust, treatment చేస్తే జరుగుతుంది. అందుకే నా వ్యక్తిగత ఎక్స్పీరియన్స్ కూడా గౌడ్స్ డెంటల్ క్లినిక్ అత్యున్నత మోడర్న్ టెక్నాలజీ తోటి డెంటల్ ట్రీట్మెంట్స్ అందిస్తూ ఉంటుంది. సో ఇక్కడ సంతోషం, మంత్రి దామోదర్ గారితో వచ్చి ప్రారంభించడం, పేషెంట్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మళ్ళీ హైటెక్ ఈ కొత్త డెవలప్మెంట్ ఏరియాలో కూడా డెంటల్ క్లినిక్ స్థాపించారు.
ముప్పై నలభై సంవత్సరాలు ఎంతో హ్యూమిలియేషన్స్ అవన్నీ నేను ఎదుర్కొని అల్ట్రా మోడర్న్ డెంటల్ దీన్ని నేను స్థాపించడము, ఎక్విప్మెంట్ తేవడం జరిగింది. మామూలుగా ఈ ప్రపంచ స్థాయి సభలో, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో వెళ్ళేసి అక్కడ వచ్చిన కొత్త కొత్త టెక్నాలజీ పరికరాలను, లైక్ డెంటల్ లేజర్స్, ఇంప్లాంట్స్, ఇటువంటి వాటిని నేను ఇక్కడ మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో నేను మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. It may not be out of place to say that I'm the first person Gouds Hospital to introduce dental lasers, cosmetic dentistry, dental implants, Invisalign and ortho surgical orthodontics, orthognathic surgery. So I take proud of Being introducing this new technology, new techniques to our state of Andhra Pradesh and Telangana. And గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను గవర్నర్స్కు ఆనరరీ డెంటల్ సర్జన్గా ఉంటూ మా సేవలు అందిస్తూ, ప్రస్తుతం ఈ సెంటర్ పుప్పాలగూడ నానక్రామ్గూడ సెంటర్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్ మేము తెచ్చాము. Even we are using A I, artificial intelligence ద్వారా మనము డెంటల్ డిసీజ్ డయాగ్నోస్ చేయడము, దాన్ని ట్రీట్మెంట్ చేయడం చేస్తున్నాము. ఇందులో ఎంత అయినా
ఆల్ డిఫరెంట్ స్పెషాలిటీస్ అంటే అత్యాధునికమైన పద్ధతులన్నీ వాడుతూ, లేటెస్ట్ టెక్నాలజీ ఏది ఉందో ఆ టెక్నాలజీని అంతా వాడుతూ కూడా మేము we are doing the treatment and all these things. ఇదే కాకుండా మా దగ్గర డిఫరెంట్ స్పెషాలిటీస్, డిఫరెంట్ పరికరాలు అందుబాటులో ఉండడం వల్ల పరికరాలను వాడుతూ, ఆ స్పెషాలిటీస్ని చేస్తూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుతూ చేసే వైద్యాన్ని మేము అందుబాటులోకి తీసుకొని వచ్చినాం. స్పెషల్గా ఈ పుప్పాలగూడ బ్రాంచ్లోని అంతా డిజిటల్ డెంటిస్ట్రీ. ఈ డిజిటల్ డెంటిస్ట్రీ అని అంటే కనుక ఏఐ టెక్నాలజీ వాడుతూ, నీరీ టెక్నాలజీ వాడుతూ, స్కానర్స్ వాడుతూ, ఈ డెంటల్ లేజర్స్ వాడుతూ పేషెంట్కి అంటే నొప్పి లేకుండా నొప్పి లేకుండా చేసే ట్రీట్మెంట్నే ఈ లేటెస్ట్ టెక్నాలజీ అంటారు. ఈ టెక్నాలజీని ఈ పుప్పాలగూడ బ్రాంచ్లో మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Thank you.
అండి, నేను orthodontist, dentofacial orthopedics. So orthodontic treatment అంటే మనము ఎవ్రీ మంత్ వచ్చి చెకప్ చేసుకునే వాళ్ళు ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే మనం ఏఐ టెక్నాలజీ ద్వారా మనము బ్రేసెస్ కాకుండా అలైనర్స్, అంటే ఇన్విజిలైన్ లేకుంటే అలైనర్స్ ద్వారా మనము టీత్ని కరెక్షన్ చేయొచ్చు. పేషెంట్స్ యుఎస్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ఎక్కడున్నా వాళ్ళు మన వాళ్ళని ఏఐ ద్వారా మేము చెక్ చేసేసి, వాళ్ళని డిటెక్ట్ చేసేసి.
I'm one of the directors at Doctor Goud's Dental. Um, I'm really happy and proud today that uh, we are celebrating our fifty-seven years uh, that we've been practicing uh, with our founder, Doctor M S Goud, being there. And we are also having our seventh branch opening uh, here at Puppalaguda with the state-of-the-art equipment and uh, technologies. Our uh, aim and our mission has always been to bridge the gap between the West and the East, uh, especially in India. We wanted to provide the best quality technology at a very affordable price. So that has been our mission. And uh, ఈ గత యాభై ఏళ్ళలో మేము ఏంటంటే ఆ, మేమంటే అక్కడ చదువుకున్నది కానీ అక్కడ చూసినవి కానీ మేము అలాంటి టెక్నాలజీని ఇక్కడ మన వాళ్ళకి కూడా అందుబాటులో తీసుకురావాలి, ఒక అఫోర్డబుల్ ప్రైస్లో అందరికీ అందుబాటులో రావాలని మేము కోరుకుంటున్నాము. సో ఇక్కడున్న ఫెసిలిటీస్ మీరు ఎక్కడున్న వరల్డ్లో అంటే ప్రపంచంలో ఎక్కడున్న టెక్నాలజీతో కంపేర్ చేసినా కూడా ఎంత మాత్రం తక్కువ కాదు. సో అదే టెక్నాలజీని మన వాళ్ళకి ఒక అందుబాటు ధరలో మనం అందించాలన్నదే మా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో మనం ఇది సెవెంత్ బ్రాంచ్ ఓపెన్ చేశాము. సో అందరూ కూడా ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము, so that it is beneficial to everyone. So మనకి ఓన్లీ పెద్దవాళ్ళే రావాలి, లేదంటే ఓన్లీ అఫోర్డబుల్ వాళ్ళకే కాకుండా, అంటే ఆ, డబ్బుతో ఉన్న వాళ్ళే మనం చేసుకో చేసుకోవచ్చు అని కాకుండా, అందరు కూడా ఈ టెక్నాలజీ వాడుతూ, మనం లేటెస్ట్ టెక్నాలజీ ఇన్కార్పొరేట్ చేస్తూ, అఫోర్డబుల్ ప్రైస్ అందరికీ కూడా అన్ని ట్రీట్మెంట్స్, లేటెస్ట్ ట్రీట్మెంట్స్, మనకి కొత్త కొత్తగా వచ్చిన టెక్నాలజీస్ వాడుతూ, తక్కువ సమయంలో ఎక్కువ ప్రిసిషన్తో ఉండే ట్రీట్మెంట్స్, బాగా ప్రిడిక్టబుల్, అంటే తర్వాత కూడా మనకు ఎలా ఉంటుంది అనేది ముందే మనం చూసి ఆ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అని మేము కోరుతున్నాము. ఇందాక చెప్పినట్టుగా కాస్మెటిక్ డెంటిస్ట్రీ, ఇంప్లాంట్ డెంటిస్ట్రీ లాంటి అత్యాధునిక పద్ధతుల్లో మనము పయనియర్స్ అని చెప్పుకోవచ్చు. సో ఆ టెక్నాలజీ మనం ఇప్పుడు లోపల మీరు చూస్తే ఎక్విప్మెంట్స్ మీకు కనిపిస్తుంది. సో అదే ఎక్విప్మెంట్స్ మీరు కూడా వాడాలని, ఆ ఎక్విప్మెంట్స్ని మీరు యూజ్ చేయాలని ప్ర- ప్రజలకు మేము కోరుతున్నాం.
Thank you.
Thank.
You want me to pretend to be a patient? Okay, can you take a picture, please? Okay, please.
నాకు తెలిసిపోయింది.